కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. తాము గెలిచిన 2-3 రోజుల వ్యవధిలోనే ముఖ్యమంత్రి గారి సోదరుడు కామారెడ్డిలో కాన్వాయ్ని వినియోగించడం కాస్త వివాదాస్పదంగా మారింది. అంటే కాన్వాయ్ని ముఖ్యమంత్రి గారి తమ్ముడు వినియోగించకూడదా లేదా అన్న వినియోగించకూడదా అంటే అది చాలా క్లియర్గా దానికి సంబంధించిన నియమాలు, నిబంధనలు ఉన్నాయి. ప్రభుత్వ అధికారులకు, ప్రభుత్వాన్ని నడిపే రాజకీయవేత్తలకు లేదా సమాజం ఎక్కడి నుంచైనా కానీ థ్రెట్ను, ప్రాణహానిని కలుగున్న వాళ్ళకు సెక్యూరిటీని ఇవ్వడం అనేది పోలీస్ వ్యవస్థ యొక్క బాధ్యత. కానీ మరి వీళ్ళు ఏ విధంగా ఆ ఎస్కాట్లను లేదా ఆ రక్షణను పొందిర్రు అనేది పెద్ద ప్రశ్నగా మిగులుతున్నప్పటికీ, ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారి కుటుంబం లేదా వారి సోదరులు, ఉదాహరణకు తీసుకుంటే మండల ఆఫీస్లో వాళ్ళ సోదరుడు అధికారికంగా నిర్వహిస్తున్న ఒక సమావేశంలో ఆయన పాల్గొని అధికారుల పక్కన కూర్చుని అధికార జులుం ప్రదర్శిస్తున్నప్పుడు దాన్ని చూడడానికి కాస్త ఎబ్బెట్టుగానే ఉంటుంది. అసెంబ్లీ హాల్లో అంటే ప్రజల చేత ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలు కొలువుదీరిన చోట, చట్టాలు అనేటివి నిర్మితమయ్యే చోట ఏ విధమైన పదవి లేకుండా, కనీస అర్హతలు అనేవి లేకుండా, అర్హత అనేది ఏ ప్రామాణికంగా తీసుకుంటే అతను ప్రజాప్రతినిధి అయి ఉండాలి, లేదంటే ప్రభుత్వ సర్వెంట్ అన్న అయి ఉండాలి, ఇంకా ఏదైనా దానికి తగ్గ అర్హతలు ఇక ఏమన్నా మిగిలి ఉంటే ఆ అర్హతలు కలిగి ఉన్న వ్యక్తి అయి ఉండి ఆ చట్టసభలలో సంబంధించిన మీటింగ్లలో పాల్గొంటే దానికి ఎవరికి ఎటువంటి భిన్నాభిప్రాయాలు ఉండవు. కానీ ఏ విధమైన అర్హత లేని వ్యక్తి కేవలం ముఖ్యమంత్రి గారి తమ్ముడు అవడం చేత అసెంబ్లీ హాల్లో కూర్చుంటామంటే అది ప్రజాస్వామ్యంలో అంత స్ఫూర్తినిచ్చే విషయం అయితే కాదు. అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కూడా ఏం పెద్దగా తక్కువేం తీసుకోలేదు మన ముఖ్యమంత్రి గారికి. నేనేం తక్కువ చేసిన ఆయనకంటే నేను తక్కువ తిన్నాను అనుకున్నాడేమో కానీ వారి కుటుంబ సభ్యులకు కూడా వారి నియోజకవర్గ స్థాయిలో పర్యటనలు చేస్తున్నప్పుడు వారికి వారే ఆ వీడియోలను తీసుకొని సోషల్ మీడియాలో పెట్టి, అంటే వారు ఏ విధమైన వారి కుటుంబ సభ్యులు కూడా ఏ విధంగా కూడా ప్రజలు ఎన్నుకున్న పదవుల్లో లేరు. సో వాళ్ళకి అది ఆ ఎస్కాట్ వాళ్ళు తీసుకోవడం అనేది మాత్రం చట్టరీత్యా నేరం, వీళ్ళు కల్పించడం కూడా చట్టరీత్యా నేరం. ఏది ఏమైనప్పటికీ కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఈ రాజభోగాల కిందికి మాత్రమే వీటిని చూస్తారు తప్పితే ప్రజలకు చేసే సేవల మాదిరి చూడడం అయితే కొంత అతిశయోక్తి. ముఖ్యమంత్రులు లేదా ఉప ముఖ్యమంత్రులు లేదా రాజకీయ నాయకులు వాళ్ళ కుటుంబ సభ్యులను ప్రభుత్వ రాజభోగాలతో తిప్పుతున్న సందర్భంలో వాళ్ళను అధికారం ఇచ్చి వాళ్ళను కుర్చీ ఎక్కించిన ప్రజలు మరోపక్క అనేక ఇబ్బందులు పడుతూ మనకు కనిపిస్తూ ఉన్నారు. దొరల పాలన పోయింది, ఇది ప్రజల పాలన అని చెప్పి గొంతులు చించుకుంటున్న కాంగ్రెస్ నాయకులు ఆ ఉచిత బస్సు పేరుతోని మహిళలను అనేక అవమానాలకు గురి చేస్తున్నట్లుగా కనిపిస్తుంది. ఎందుకంటే అధికంగా మహిళలు బస్సులో ఎక్కడం చేత కొంతమంది కేటుగాళ్ళు ఆ బస్సుల్లోకి ఎక్కి దొంగతనాలు చేయడం, వారి వస్తువులను చోరీ చేయడం జరుగుతుంది. దీనివల్ల జరిగే నష్టాలు అంటే మరి ఎక్కడైనా కేసులు నమోదైనాయా వీటికి సంబంధించి అంటే సోషల్ మీడియాలో నాది వస్తువులు పోయాయి అని చెప్పి చెప్తున్నారు వాళ్ళు. మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చామని చెప్తున్నారు, కానీ దానికి సంబంధించిన యాక్షన్స్ అనేవి ఏమీ కనిపించట్లేదు. ఖమ్మం నగరంలో ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వారికి రోజు ఈ ఉచిత బస్సుల వల్ల తమకు నష్టం జరుగుతుందని ఒక ఆర్టీసీ డ్రైవర్ని కొట్టిన సందర్భాన్ని మనం చూసినాం. అలాగే తన భార్యను బస్సు ఎక్కించలేదని బస్సు డ్రైవర్పై దాడి చేసిన భర్తను కూడా మనం చూసాం. అలాగే ఒక రాత్రిపూట ఒక విద్యార్థిని చదువు కోసం జగిత్యాల పట్టణం వెళ్ళిన ఒక విద్యార్థిని ఆఖరి బస్సు వరకు కూడా చూసి కన్నీటి పర్యంతమైన ఆమె స్టోరీని కూడా మనం చూసాం. అంటే ఈ ఉచిత బస్సు అనేది ప్రజలకు మేలు చేస్తుందా, మహిళలకు మేలు చేస్తుందా? ప్రత్యేకంగా ఆ విద్యార్థిని అర్ధరాత్రి పూట తన సొంత ఊరికి వెళ్లకుండా ఆ జగిత్యాల పట్టణంలో కన్నీరు మున్నీరై బాధపడుతున్నప్పుడు ఈ ఉచిత బస్సు పెట్టడం వల్ల నేను సమయానికి నా ఇంటికి వెళ్ళలేకపోయాను, నాకు కొత్త బస్సు కావాలి, ఇప్పుడు వేస్తారా వేయరని ఆమె ఆ ఉద్వేగంగా అడిగినప్పుడు ఖచ్చితంగా మనందరం మన మనసులో ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది, ఈ ప్రభుత్వం చేస్తున్నది కరెక్టా కాదా? అలాగే గిగ్ వర్కర్లు కూడా ఒక ఆర్టీసీ బస్సు ఒక గిగ్ వర్కర్లను ఆటో డ్రైవర్లు తమ ఉపాధి ఈ ఉచిత బస్సుల ద్వారా తమ ఉపాధి కొంచెం తగ్గిందని భావించిన ఆటో డ్రైవర్లు తమకు మిగిలిన కొద్దిపాటి ఉపాధిని కూడా ఈ గిగ్ వర్కర్లు అంటే ఎవరైతే ర్యాపిడో కానీ ఓలా కానీ ఊబర్ కానీ చేసుకుంటారో వాళ్ళు తమకు ఉన్న ఆదాయ వనరును కూడా తగ్గిస్తున్నారేమో అనే భావాల్లోకి వాళ్ళు వెళ్ళిపోయి ఆ గిగ్ వర్కర్ల మీద కూడా దాడి చేసిన సందర్భాలను కూడా మనం చూసాం. ఇవన్నీ జరుగుతున్నప్పటికీ కూడా తమ కుటుంబాలు మాత్రం రాజభోగాలతోటి, ప్రభుత్వ లాంఛనాలతోటి, ప్రభుత్వ పోలీసు వ్యవస్థ రక్షణతోని తిరుగుతూ సాధారణ ప్రజల్ని గాలికి వదిలేస్తే సమాజానికి మీరేం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారో కూడా ఈ ప్రభుత్వం, మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ప్రజలకు ఎప్పుడు ఈ సమస్యల నుంచి మీరు విముక్తి కలిగిస్తారు? ఈ ఫ్రీ బస్సు అనేది ఏ విధంగా కాంపన్సేట్ చేస్తారు? దానిలో జరుగుతున్న అనేకమైన దోపిడీలు కూడా ఉన్నాయి. మా అమాయక మహిళలు బస్సుల్లో ఎక్కినప్పుడు కండక్టర్లు జీరో టికెట్ కొట్టి వాళ్ళకి ఇస్తున్నారు, కానీ వారి దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు. ఆన్లైన్ సోషల్ మీడియాలో ఇటువంటి వార్తలు 2-3 మనం చూసాం. అలాగే బస్సులు ఆపిన చోట ఆపడం లేదు, బస్సులు కూడా ఓవర్ వెయిట్ చేత పార్ట్లు టైర్లు టైర్లు ఊడి పక్కకు పోయి పడుతున్నాయి. మరి దీనికి సొల్యూషన్ ఎట్లా ఆలోచిస్తారు అనేది కూడా చూడాలి. ఎవరైతే ఉచిత బస్సు పథకంలో తమ బస్సులు తిప్పుతున్న ప్రైవేట్ ఆపరేటర్లు ఈ ఓవర్ వెయిట్ వల్ల తమ కేఎంపిఎల్ పడిపోతుంది, దానికి తమకు నష్టం ఏర్పడుతుంది. దానివల్ల ఆ నష్టాన్ని పూడ్చుకోవడానికి ప్రభుత్వమే ఇన్సూరెన్స్ అనేది కూడా వాళ్ళే ఇవ్వాలని కూడా మాట్లాడుతున్నారు. అంటే అనేక తప్పుల తడకలుగా మీ విధానాలు, మీరు ప్రజల మనసు గెలవడానికి మీరు అధికారం కోసం మీరు ఎన్ని హామీలు ఇచ్చినప్పటికీ కూడా వాటిని నెరవేర్చడంలో మీరు ఖచ్చితంగా ఒక నిశ్చయమైన విధి విధానాలను పాటించవలసిన అవసరం ఎంతైనా ఉంది.